జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం జూలై మాసం మిథున్ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం. మరి గోచార వశాత్తు వ్యయస్థానంలో ఉన్నటువంటి దేవగురు యొక్క బృహస్పతి కాస్త ఆలోచనని ఆందోళనని కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రత్యేకించి మిథున రాశి జాతకులకి ఎప్పుడైతే దేవగురువు అయినటువంటి బృహస్పతి మన జాతకంలో, అది గోచార వశాత్తు అవ్వచ్చు, మళ్ళా మరోలా అవ్వచ్చు, నీచలో ఉన్న వ్యయంలో ఉన్న సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి కొంచెం మనం కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపించటం, అర్థం చేసుకుంటారనుకుంటే అపార్థాలు చేసుకుంటూ ఉండటం, అనుకూలవంతమైనటువంటి దాంపత్య జీవితంలో ఏవో తెలియని కొన్ని ఎడబాట్లు ఏర్పడటం మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఎక్కడైతే చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో మనం యోగదాయకమైనటువంటి స్థితిగతులు పొందామో ఇప్పుడు ఎందుకో తెలియదు తీవ్రమైనటువంటి వ్యతిరేకతలతో కూడినటువంటి జీవితాన్ని మనం చూస్తూ ఉంటాం. అది ఆర్థికపరమైన అంశం అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితం అవ్వచ్చు. ప్రతి అంశంలో కూడా ఏవో తెలియని ప్రతికూలతల్ని ఈ మధ్యకాలంలో మీ జీవితంలో ఎదుర్కొంటూ ఉన్నటువంటి దాఖలాలు మాత్రం తప్పనిసరిగా జరుగుతూనే ఉంటాయి. ఆర్థికపరమైన అంశాల్లో రేపటి గురించి ఆలోచించినటువంటి మీరు ఏనాడు ధన సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఆర్థికంగా ఇలాంటి ఇబ్బంది వస్తుందని ఊహకు కూడా అందనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి మీకు ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, రుణదాతల నుండి ఒత్తిళ్లు వస్తాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న జీవన విధానంతో ఉన్నటువంటి మీకు కూడా ఎప్పుడో తెలియకుండా చేసినటువంటి అప్పులు అవ్వచ్చు, మన వాళ్లే కదా అడగలేదన్నటువంటి అలుసుతో అవ్వచ్చు. ఇవన్నీ కూడా కొన్ని ప్రతిబంధకాలు కాబోతున్నాయి. జీవితంలో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులకి, సమస్యలకి, ప్రతిబంధకాలకి కారణమయ్యేటువంటి సమస్యలుగా ఇవి దాపురించనున్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం అయితే ఉంది. పెద్దలు చెప్తూ ఉంటారు, ఎప్పుడైతే విపత్కరమైనటువంటి గ్రహగతులు మన యొక్క జాతకంలో నడుస్తున్నాయో గత జన్మకు సంబంధించినటువంటి ఆ పుణ్యకర్మలు అవ్వచ్చు, లేదా సాధారణ పరిస్థితుల్లో మంచి గ్రహాలు శుభగ్రహాల యొక్క గడియల్లో మనం చేసినటువంటి పుణ్యకర్మలు అవ్వచ్చు, ఇప్పుడు మనకు అక్కర వస్తాయి.
ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా గతంలో చేసినటువంటి మీ యొక్క విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి పుణ్యకర్మలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. మనసు మొత్తం కూడా పరధ్యానంగా ఉంటుంది. భార్య, భర్త, కుటుంబం, జీవితం మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యి ఉన్నటువంటి పరిస్థితిగా గోచరిస్తుంటుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి అవ్వచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతుల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. ఏం చెయ్యాలో పాలుపోదు. ప్రత్యేకించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వృత్తిని మారటం, ఉద్యోగాన్ని మారటం, చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారంలో తప్పనిసరిగా ఏవైనా మార్పులు చేకూరేటువంటి అవకాశం కనపడుతుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే మనకి ఎక్కువగా సత్కారాలు లభించాయో, సమాజం మనల్ని గుర్తించిందో ఎందుకో తెలియదు, ఈనాడు ఎక్కడైతే మనం సత్కరించబడ్డామో, ఎవరి చేత మనం గుర్తించబడ్డామో అలాంటి కొన్ని చోట్ల మీ యొక్క ప్రమేయం లేకుండా కొన్ని సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి సంఘటనలు. ఇది మనం అవమానకరంగా మనం భావిస్తూ ఉన్నప్పటికీ కూడా దైనందిన జీవితంలో గ్రహగతుల యొక్క అనుకూలత లేకపోతే దైనందిన జీవితంలో జరుగుతూ ఉన్నటువంటి అంశాలు ఇవి. కానీ భగవంతుడున్నాడు, కాలం ఉంది. మీరు గతంలో చేసిన పుణ్యకర్మలు అక్కరకు వస్తాయి. మీ యొక్క సచ్చీలతని నిరూపించుకుంటారు. నిజాయితీతో కూడినటువంటి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూనే ఎంత విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వాటిని ధైర్యంతో, స్థైర్యంతో ఎదుర్కోవటంతో పాటు యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా మీరు సాధించేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులే కాదు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితానికి సంబంధించిన స్థితిగతుల గురించి ఎక్కువగా ఆలోచన చేయవలసినటువంటి అంశం. అర్థాలు అపార్థాలు అవ్వకుండా, అపోహలు అపార్థాలు రాకుండా జాగరూకతతో నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తం చేత ప్రయత్నాన్ని కొనసాగించడం వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులు కొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితి. వైవాహిక జీవిత సంబంధమైనటువంటి బంధం అవ్వచ్చు. కళ్యాణ గడియల కోసం ఆరాటపడుతున్న వాళ్ళు కొంతకాలం వేచి చూడవలసిన పరిస్థితి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి తీవ్రమైనటువంటి ప్రతిఘటన కారణంగా కాస్త ఆశాభంగం అవ్వచ్చు. కానీ మళ్ళీ సమీపమైన భవిష్యత్తులో మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం ఉంది.
మీ గ్రామంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని పరమేశ్వరుణ్ణి ప్రాతకాలంలో అవ్వచ్చు, ప్రత్యేకించి విశేషవంతమైనటువంటి తిథి వార నక్షత్ర యోగ కరణాల్లో అవ్వచ్చు, పరమేశ్వరుడికి గనక విశేషవంతమైనటువంటి గోక్షీరంతో అఘోర పాశుపతం చేత లేదా మహాపాశుపతం చేత పరమేశ్వరుడికి అభిషేక క్రతువును నిర్వహించండి. జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. గురు సంబంధమైనటువంటి చరిత, సద్గురు చరితని, గురు సంబంధమైనటువంటి స్థితిగతులని అనుసరించి పారాయణ చేయండి. సప్తాహం 7 రోజుల పాటు సద్గురువుల యొక్క చరితని పారాయణ చేసిన అవధూతలు, గురువులు, విశేషవంతమైనటువంటి యోగ పురుషుల యొక్క చరితను చదివిన జాతకంలో యోగదాయకమైనటువంటి గురుబలం వస్తుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి మీరు బయటపడేటువంటి అవకాశం తప్పనిసరిగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇంటి ప్రాంగణంలో ఈ మాసంలో తప్పనిసరిగా మిథున రాశి జాతకులు ఏదైనా గురు సంబంధమైనటువంటి చిత్రపటాన్ని తీసుకొచ్చి ఉత్తర గోడ మీద ఉంచి దక్షిణముఖంగా ఉంచేటువంటి ప్రయత్నం చేసి ప్రతి గురువారం కూడా పసుపు పచ్చని పుష్పాల చేత పూజించేటువంటి ప్రయత్నం చేయండి. గంధము పుష్పాల చేత గురు సంబంధమైనటువంటి అవతార పురుషులకు కనుక పూజాది క్రతువులు జరిపితే యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి, సానుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, విధి వాక్కైనా విఫలమవుతుంది కానీ సద్గురు వాక్కు సత్యం కాకుండా పోదు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.